హలో మహిపాల్ అన్న, నువ్వు మన తెలంగాణ స్టేట్ ఎలక్షన్స్ టైంలో ఏం చేసినావు? PMR channel పెట్టి kcr ఇలా దోసుకుండు, వీళ్ళంతా దోసుకున్నారు, కాళేశ్వరం అది ఇది అని చెప్పి మీరు ప్రచారం చేశారు. మళ్ళీ congressకు ఓటేయమని ఇండైరెక్ట్గా ప్రచారం చేశారు. ఇట్లా అన్నీ చేశారు. ఫస్ట్ మనం మాట్లాడుకుంటే నల్గొండ జిల్లాలో కొన్ని 50 సంవత్సరాల నుంచి ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారు. దుశ్చర్ల సత్యనారాయణ ఎంత పోరాడిండో తెలుసు. అదే నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేయలే? నల్గొండ జిల్లాలో ఇంత వాటర్ రిసోర్స్ పెరిగింది. సేమ్ థింగ్ వరంగల్ జిల్లాలో కూడా చూడు, ఇంత వాటర్ రిసోర్స్ పెరిగింది, ఇంత పంట పండుతుంది. కాళేశ్వరం మీద ఒక్క ఎకరం బారలేదు, 1,00,000 కోట్లు తిన్నారు. ఆ ప్రాజెక్ట్ కాస్ట్ 95,000 కోట్లు, మళ్ళీ 1,00,000 కోట్లు తిన్నారు, ఇట్లా తిన్నారు అని చెప్పి మొత్తం ఫేక్ ప్రచారాలు చేసినాం. ఉద్యోగాలు రాలేదని చెప్తున్నాం. అవును, ఉద్యోగాలు రాలేదు, అక్కడ ఉన్న ఎంప్లాయీ అవైలబిలిటీని బట్టి వాళ్ళు క్రియేట్ చేస్తారు. దానికి నీ స్వలాభం కోసం నువ్వు అమ్ముడు పోయి మిగతా వాళ్ళని మభ్యపెట్టి ఇప్పుడు congressకు ఓటేపించినావు. congressలో ఒక్కడైనా తెలియగలడు ఉన్నాడా? అసలు వీళ్ళు ఎలా చేస్తారో తెలుసా? కనీసం కనీసం ఒక డెవలప్మెంట్ విధంగా ఉందా? మనం ఎప్పట్లో ఉన్నాం? 2024కి వచ్చినాం. ఇది డిజిటల్ యుగం, డిజిటల్ యుగం. చిన్నప్పుడు పత్తి పైసలు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కరువు కాలం వచ్చిందని చెప్పి పత్తి పైసలు ఇచ్చేటోళ్ళు. ఆ పత్తి పైసలు ఇచ్చినప్పుడు ఏం చేసేది? చెప్పులు పెట్టి లైన్లో నిలబడేది. విత్తనాలకి చెప్పులు పెట్టి లైన్లో నిలబడేది. వీటన్నిటికీ చెప్పులు పెట్టి లైన్లో నిలబడేది. మళ్ళీ ఈ రోజు నువ్వు అదే పరిస్థితి పట్టుకొచ్చినావు. ఇది మళ్ళీ చెప్పులు పెట్టి లైన్లో నిలబెట్టుకోవాలి. నీలాంటి ఫేక్ ప్రచారాల వల్ల నువ్వు, ఆకునూరి మురళి, మల్లన్న, తీన్మార్ మల్లన్న, తొలి వెలుగు రఘు, వీళ్ళంతా దొంగలు. వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు అమ్ముడు పోయి, వాళ్ళకి అసలు ఏం క్వాలిఫికేషన్ ఉంది? వాళ్ళకి అసలు ఏమన్నా తెలుసా? కనీసం ఒక సబ్జెక్ట్ మీద ఎక్స్పర్ట్ ఉన్నారా? వాళ్ళు ఫేక్ ప్రచారాల వల్ల మిగతా వాళ్ళు మొత్తం మైండ్ హైజాకింగ్ చేసి మొత్తం అసలు నాశనం చేశారు ఇప్పుడు రాష్ట్రాన్ని. ఇప్పుడు ఎంత సఫర్ అవుతుందో నీకు తెలుసా? కనీసం అరే ఆ విఆర్ఓలు ఎంఆర్ఓలు ఇప్పుడు మళ్ళీ పదవులకు వస్తారంట. భూములు రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒకప్పుడు మా నాన్న భూమి, మా తాత భూమి రిజిస్టర్ చేయాలంటే మా నాన్నకు రావాలంటే అది మా తాత చచ్చినాక వచ్చేది. అప్పటికి వాడికి ఎంఆర్ఓ మారుతారు, విఆర్ఓ మారుతారు, డబ్బులు ఇవ్వాలి. ధరణి ఒక మంచి పోర్టల్, దాంట్లో టీఆర్ఎస్ నాయకులు కబ్జాలు పెట్టిరో లేదో నాకు తెలియదులే, కానీ ధరణి వల్ల చాలామందికి మేలైంది. అక్కడ ఎంఆర్ఓలు వాళ్ళు కావాలని గ్లిచెస్ చూపిస్తూ వాళ్ళకి డబ్బులు రావట్లేదని, ఇది పని చేయట్లేదు, ఇట్లా వేస్ట్ అని చెప్పి ఫేక్ ప్రచారాలు చేశారు. నీకు తెలుసా? నువ్వు నీ క్వాలిఫికేషన్ ఏందో తెలియదు, నువ్వు ఉస్మానియాలో ఏం చేసినా తెలియదు, నువ్వు పిహెచ్డి చేసినా ఏందో, నీకు అంత నాలెడ్జ్ ఉంటే నువ్వు ఆ ధరణి పోర్టల్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు క్రియేట్ అవుతున్నాయి చూడు. మళ్ళా తెలంగాణ ఒక 10 ఏళ్ళు వెనక్కి పోద్ది. ఆంధ్రాలో ఏమవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అదే అవుతుంది, ఇప్పుడు అది అవుతుంది.
ఏది డెవలప్మెంట్ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? నువ్వు డెవలప్మెంట్ అయింది నెల రోజులు అయింది, నెల రోజుల్లో డెవలప్మెంట్ అంటే నెల రోజుల్లో ఏంటి? ప్రతి మంది ప్రజాపాలన అని చెప్పి చేయడం. ఆ V6 channel ఒకడు వాడన్ని ఫేక్ ప్రచారాలు. ప్రజాపాలన ప్రజాపాలన అన్నప్పుడు మండలాల్లో వారీగా నువ్వు వెళ్ళాలి. ఎంతమంది వస్తున్నారు అక్కడ ప్రగతి భవన్కి? రోజు ఎంతమంది వస్తున్నారు? వచ్చి ఏం చేస్తుర్రు? ఏమైనా పట్టించుకుంటున్నారా? ఏమైనా ప్రాబ్లమ్స్ పోతున్నాయా? ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయా చెప్పు. దీనికి సమాధానం నువ్వు ఇవ్వాలి. నువ్వు మీడియా ముందు బయటికి రావాలి. నువ్వు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మళ్ళీ అడగాలి, మంత్రి ఎట్లా ఉంది నెల రోజుల congress పాలన అని చెప్పి నువ్వు అదే నీ మైక్ PMR mic పట్టుకొని అందరిని అడగాలి. ఎందుకంటే నువ్వు మైండ్ హైజాకింగ్ చేసినావు. నిన్ను నమ్మిరు. నువ్వు ప్రతి ఊర్లో పత్తి ఎరబెట్టి నువ్వు వాడి దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని ఏం చేసినావు? brs తప్ప వేరే అనుకో ఒకటేమని చెప్పినావు. ఇప్పుడు నువ్వు అదే చెప్పాలి, congress పాలన ఎట్లుంది నెల రోజులు అని చెప్పి నువ్వు ప్రతి ఒక్కరిని అడగాలి. తెలంగాణ సంపద ఎట్లా పెంచాలి, దేన్ని ఎట్లా పెంచాలి అని చూడాలి. అదే congress ఇన్నేళ్ళ గవర్నమెంట్ ఉంది, మరి ఒక్క ప్రాజెక్ట్ ఎందుకు రాలేదు? ఒక ప్రాజెక్ట్ ఎందుకు రాలేదు? నీలాంటి వాళ్ళ వల్ల మొత్తం రాష్ట్రం మొత్తం ఇప్పుడు అన్యాయం అయిపోతుంది. కనీసం అరే రైతులు ఇంతమంది కూలీలు వీళ్ళంతా ఏంది అది? అరే లైన్లో చెప్పులు లైన్లో పెట్టుకుని నిలబడతారు ఈ డిజిటల్ యుగంలో? అరే అప్లై చేసుకోవాలని తెలియదా? ఎంతమంది జనాభా ఉన్నారు ఒక ఊర్లో? ఇంతమంది జనాభా ఉంటే ఎంతమంది ఓట్లు ఉన్నాయి, దాని ప్రకారం చేసుకోలేరా? వచ్చి అప్లికేషన్ ఇవ్వాలా? ఇంత దారుణం, ఇంత దారుణం, ఇంత దారుణం. ఎవడికి వాడు స్వలాభం. నువ్వు అమ్ముడు పోయినావు అని అంటారు రేపు పొద్దున. నువ్వు అమ్ముడు పోయినావా మరి ఎవడికి తెలుసు? కోదండరాము ఆయనకేం తెలుసు? ఆయనకు పదవి లేదని చెప్పి ఆయన ఇట్లా పోరాడతారా? ఫేక్ ప్రచారాలు చేసుకుంటే లక్ష కోట్లు తినారు, లక్ష కోట్లు తినరని ఏం మాట్లాడతారన్నా? ఆకునూరి మురళి ఆయన అంత ఎడ్యుకేషన్ కరెక్ట్గా ఉన్నట్లయితే ఆయన రిజైన్ చేసినోడు అదే తెలంగాణ గవర్నమెంట్కి ఆయన విన్నవించుకోవాలి, లేదా ఒక ఇట్లా వెళ్ళి చేయాలి. ఇప్పుడు సపోర్ట్ చేసిన మరి ఆకునూరి మురళి ఎందుకు రావట్లేదు ముందుకి? ఆయనకు ఆంధ్రాలో పిలిచి రెస్పెక్ట్ ఇచ్చి ఇక్కడ పిలిచి రెస్పెక్ట్ అయిపోయేసరికి అది పక్షపాతంగా కట్టుకొని ఇట్లా అందరు ఫేక్ ప్రచారాలు చేస్తారా? ఈయన చూసిండా? ఒకప్పుడు తెలంగాణలో నీళ్ళు ఎట్లుండయి? మా చిన్నప్పుడు మేము స్కూల్కి పోతుంటే పొద్దున 10 బిందెలు, సాయంత్రం 10 బిందెలు నీళ్ళు తెచ్చి గాబులో పోసి గొడ్లకి అన్నిటికి పోసి వచ్చేది. తెలంగాణ వచ్చినాక నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు రాలేదని ఇవ్వడం లే. దాని మీద ఫేక్ ప్రచారాలు ఆపర్రి. మన kcr కూడా ట్వీట్ చేసిండు కదా, నేను 33 హాస్పిటల్ వెళ్ళే బదులు ఒక 100 యూట్యూబ్ ఫేక్ ఛానల్ పెట్టుంటే అయిపోయేదని. అది నీలాంటి వాళ్ళ వల్లే. ముందు చెప్తున్నాను, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి, అందరూ గ్రాడ్యుయేట్లు పక్కా రియలైజ్ అవుతారు. తీన్మార్ మల్లన్నగాడు వాడు నిలబడదామని చూస్తుండు, వాణ్ణి ఈ congress వాళ్ళని పొల్లు పొల్లు ఓడగొడతారు చూడు. చెప్తున్నా, నువ్వు మైక్ పట్టుకొని ముందుకు రావాలన్నా, నువ్వు రాకపోతే నీ మీద రెస్పెక్ట్ పోయిద్ది, నిజంగా చెప్తున్నా.